Hi hello welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడు అన్ని డబల్ ఎక్స్ఎల్ నైటీస్లలో బ్యూటిఫుల్ మోడల్స్ అండి. designer nighties, ఆల్ఫెను అన్ని కూడా సూపర్ సూపర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అవన్నీ చూద్దాం. చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కొత్త వీడియోలతోటి మేము ముందుకు వస్తూ ఉంటాం. మార్నింగ్ లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ రిలీజ్ అవుతుంటాయి. ఇప్పుడు త్రీ థర్టీ నుంచి ఫోర్ మధ్యలో మాత్రం M, double X L, triple X L, feeding ఇలాంటివన్నీ కూడా రిలీజ్ అవుతుంటాయి. ఇప్పుడైతే మనమైతే ఈ designer nighties డబల్ ఎక్స్ఎల్ సైజ్లో చూసేద్దామండి. Beautiful combination, beautiful model. And ఇది వచ్చేసి మనకు నావీ బ్లూ కలర్లో ఫ్లవర్ ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగా వచ్చింది. కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో చాలా అంటే చాలా బాగుందండి. డబల్ ఎక్స్ఎల్ సైజులో మనకు కొరియన్ క్లాత్ అయితే వస్తుంది. మనకు నెక్ ప్యాటర్న్లో చూడండి, ఇలా స్లిప్ టైప్లో ఇట్లా మనకు స్టిచ్చింగ్ తోటి వచ్చింది. మనకు ముందు బౌ కూడా వచ్చింది. చాలా ఫ్యాన్సీగా ఉంది. హ్యాండ్స్ మాత్రం బెల్ హ్యాండ్స్ అండి. చాలా క్రాస్ హ్యాండ్స్ వచ్చినాయి, ఇలా బెల్ హ్యాండ్స్ బ్యూటిఫుల్ ఉంది. దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎక్సలెంట్ ప్యాటర్న్ డబల్ ఎక్స్ఎల్ సైజులో. And one more excellent model అండి. డబల్ ఎక్స్ఎల్ సైజులో మంచి డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఎంత బాగా అనిపిస్తుందో. ఇది కూడా కొరియన్ క్లాత్ వస్తుంది. అండ్ బెల్ హ్యాండ్స్ చూడండి, ఇలా ఇలా బెల్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. ఎక్సలెంట్ ప్యాటర్న్. అసలు ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. సో డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఇలాంటివి పెడుతున్నప్పుడు భలే హ్యాపీగా ఉంటుంది. విత్ పాకెట్ కూడా వచ్చిందండి. ఎంత బాగుందో కదా. Seventeen hundred and ninety nine రూపీస్లో డిఫరెంట్ అసలు క్లాత్ కూడా కొంచెం షైనింగ్ వచ్చింది. కొరియన్లోనే కొంచెం షైనింగ్ వచ్చిందండి. అసలు సూపర్గా ఉంది అసలు పీస్ అయితే ఎంత బాగుందో ఎంత బాగుందో డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇవి వచ్చేసి మీకు forty forty eight forty eight fifty. ఇది బస్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ అంటే త్రీ ఎక్స్ఎల్ వేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. కుర్తీస్లలో త్రీ ఎక్స్ఎల్ టూ ఎక్స్ఎల్ వేసుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. దీంతో పాటుగా ఇక్కడ వచ్చేసి మనము షార్ట్ నైటీస్ అండి. ఇలాంటి షార్ట్ నైటీస్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకు చాలా స్టాక్ తెప్పించాను. చాలా ఫ్లోటింగ్ ఉంది. ఇవి కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ టెన్ రూపీస్లో చాలా ఫ్లోటింగ్ ఉంది. చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇవైతే బాగా తెప్పించాను. కావాలనుకున్న వాళ్ళు అడగండి. And one more excellent model alpine క్లాత్లో బ్లూ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత మంచి thread work type embroidering work వచ్చిందో. And with floral design and మొత్తం కూడా ట్రెడిషనల్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా సూపర్గా ఉన్నాయండి డబల్ ఎక్స్ఎల్ సైజు. అండ్ దీంట్లో వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. And wine colour, maroonish dark maroon అండి. నిండు ఇంకా dark maroon, blackish maroon, dark maroon ఉంటుంది కదా, ఆ మెరూన్ కలర్లో. And super model, super collection అండి. And one more excellent model nine hundred and seventy. ఇది వచ్చేసి nine hundred and ninety nine, triple nine అండి. ఇది ఇది వచ్చేసి మనకు నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్లో ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. మంచిగా బ్లాక్ కలర్ కాంబినేషన్లో అండ్ మనకు బాటిక్ ప్రింట్ టైప్లో ఏమంటారు బాందిని డిజైన్ అండి. టోటల్గా బాందిని డిజైన్ మనకు రౌండ్స్లలో కూడా మొత్తం కూడా బాందిని డిజైన్ టైప్లో వచ్చింది. అండ్ చాలా బాగుందండి. నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అసలు బ్యూటిఫుల్గా వచ్చింది కదా. ఎక్సలెంట్ ప్యాటర్న్ అండ్ మరీ హెవీగా కాకుండా ఇక్కడ హైలైట్ చేసి అలా చాలా డిఫరెంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది నైన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్లో. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. ఇందులో వచ్చేసి మనకు రెడ్డిష్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది, చాలా బాగున్నాయి. అండ్ ఇందులో వచ్చేసి మనకు క్రష్ విత్ స్పన్లో బ్యూటిఫుల్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ నైటీస్ అండి. అండ్ పీచ్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్ చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగుంది. అండ్ సమ్మర్ ఓరియంటెడ్లో కాటన్ నైట్లు కావాలనుకునే వాళ్ళు హ్యాపీగా అయితే ఇవి పిక్ చేసుకోండి.
అండ్ ఎక్సలెంట్ ప్యాటర్న్స్. ఇందులో బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. ఎక్సలెంట్ అండ్ ఎక్సలెంట్గా సూపర్ మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు స్క్రీన్ షాట్ అయినా ఆర్డర్ పెట్టండి, లేదంటే మీకు ఒకవేళ ఇందులో నచ్చింది ఏదైనా ఎమ్ములో అట్లా కావాలంటే కూడా స్క్రీన్ షాట్ పెడితే అవైలబుల్గా ఉంటే ఇస్తామన్నమాట. సో ఇది వచ్చేసి మనకు ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వచ్చింది. Cotton mixed spun celebrity model అండి. నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత ఫ్యాన్సీగా డిఫరెంట్గా వచ్చిందో. విత్ హ్యాండ్స్ కూడా లేస్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి eight hundred and seventy five రూపీస్లో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మీకు సైజెస్ కూడా ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా, మీకు ఏ నైటీ తీసుకోవాలో సైజెస్ తెలియదు అనుకున్నా వాట్సాప్లో పిన్ చేయండి, మీకు ఏ సైజ్ వస్తుందో మేము చెప్తాము. అండ్ ఇందులో వచ్చేసి మనకు pink colour and green colour and sky blue colour combination అండి. వైట్ కాకుండా వేరే కలర్స్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా పిక్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మోడల్స్ అండి. అండ్ బేసిక్ spun nighties ఇది వచ్చేసి మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది అనమాట. ఎక్సలెంట్ ప్యాటర్న్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు ఫ్లోరల్ డిజైన్లో ఇలా ఫ్లోరల్ వచ్చేసి మనకి ఇందులో green Rama green colour combination, ఇందులో వచ్చేసి wine colour combination and mustard colour green mehndi green colour కాంబినేషన్లో సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎక్సలెంట్గా ఉంది, బ్యూటిఫుల్ కాంబినేషన్. సో చూస్తారు కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి నైటీస్ కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Keep watching. Bye bye.